హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంకా పండగ ఉగాది దగ్గరకు వచ్చేసింది కదా. సో ఇల్లు మొత్తం ఒకసారి డీప్ క్లీన్ చేసేద్దామని చెప్పేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇవి మా బెడ్రూమ్లో పిక్చర్స్, చెడు వినకూడదు, మాట్లాడకూడదు, చూడకూడదు అనేది. సో ఇంకా ఇక్కడ ఇల్లు డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఎండలు మండిపోతున్నాయి అనమాట. ఈ ఎండలో ఇలా వర్క్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే, అసలు ఫుల్ ఉడకపోస్తుంది అనమాట. సో ఇంకా పండగ దగ్గరకు వచ్చింది కదా, ఇంకా క్లీన్ చేయాలి, డీప్ క్లీన్ చేయాలని చేసేస్తున్నాను. యాక్చువల్గా నేను ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తూనే ఉంటాను. సండే సండే అంటే పై పైగా క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఇంకా కొంచెం డీప్ క్లీన్ చేద్దామని చేశాను. ఇలా అంటే మనం పై పైగా క్లీన్ చేస్తే ఏంటంటే డీప్ క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. సో ఇంకా లైట్ లైట్గా అక్కడక్కడ బూజులు ఉంటే అవైతే తీసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లలు తొందరగా ఇంటికి వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చేలోపు ఎంతో కొంత వర్క్ చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళతోని క్లీనింగ్ ఇదంతా అయ్యే పని కాదనమాట. సో అందుకని ఇంకా కొంచెం ఫాస్ట్గా నేనైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా మేడ్ అలా ఎవరైనా ఉంటే ఈజీ ఉంటుంది, బట్ నేనైతే నాకు ఎలాంటి మేడ్ లేదు, నేనే అన్ని వర్క్స్ చేసుకుంటాను. కొంచెం ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే నాకు కొంచెం ఈజీగానే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మొత్తం బూజులు అవన్నీ క్లీన్ చేశాక ఇంకా బట్టలు చూసారా చిందరవందరగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ తీసేసి ఇంకా నీట్గా సర్దేశామని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. యాక్చువల్గా ఇవన్నీ తీసేటప్పుడు ఇంకా పేపర్స్ ఇవన్నీ తీసేసి ఇంకా వాటిని నీట్గా తడి క్లాత్తోని తుడిచేస్తూ ఉంటానన్నమాట. సో తుడిచేసి ఇంకా వీటిని అన్నిటిని మళ్ళీ సర్దేసి పెట్టేద్దామని చెప్పి ఇంకా తీసేస్తున్నాను అనమాట. డ్రెస్సెస్ చూడండి, కొనేటప్పుడు ఏమనిపించడు, కానీ ఇలా సర్దేటప్పుడు అసలు బాగా విసుగొస్తుంటుంది. యాక్చువల్గా ఎన్ని డ్రెస్సులు కొన్నా కానీ ఏంటో మళ్ళీ ఏదైనా ఫంక్షన్కి ఇంకెక్కడికి వెళ్ళాలనుకుంటే వెతుక్కోవాల్సి వస్తుంది. అయ్యా అది లేదా ఇది లేదా. నిజానికి చెప్పాలంటే ఒక 2-3 డ్రెస్సులు ఉంటే ఊరికే అవి వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడే ఏది వేసుకోవాలి ఏంటి అనే కన్ఫ్యూజన్లో ఉండిపోతాం అనమాట. సో ఇంకా ఇక్కడ బట్టలు అవన్నీ తీసి ఇంకా చూస్తున్నాను అనమాట. కొత్త కొత్త టాప్స్ ఇంకా వేయనివి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అండ్ అన్నిటినీ తీస్తున్నాను అనమాట. సో ఇలా డ్రెస్సెస్ అన్నీ తీసేసి ఇంకా నేనైతే ఇక్కడ ఈ పేపర్ షీట్స్ వేసాను. సో వీటిని అయితే తీస్తున్నాను. ఇంకా వీటిని తీసేసి కొంచెం తడి క్లాత్తోని నీట్గా తుడిచేస్తాను అనమాట. తుడిచేసి ఇంకా మళ్ళీ యాస్టీస్ పెట్టేసి ఇంకా బట్టలు అనేవి సర్దేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ క్లాత్ తీసుకొచ్చి ఇంకా సెల్ఫ్లలో కూడా డస్ట్ ఉంటుంది, మ్యాక్సిమం డస్ట్ ఉండదు. ఇంకా కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి అంత లోపల వరకు అయితే డస్ట్ వెళ్ళదన్నమాట. సో ఇంకా ఇలా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా మళ్ళీ పేపర్స్ వేసేసి ఇంకా సెల్ఫ్లో బట్టలు సర్దడం ఒక్కటేనా, ఇంకా కబోర్డ్స్ అవన్నీ ఇక పేపర్స్ సర్దేసి బట్టలు అన్నీ సర్దడం అయిపోయాక ఇంకా కబోర్డ్స్ ఇవి కూడా క్లీన్ చేయాలి కదా. సో కబోర్డ్స్ కూడా నేను లిక్విడ్ వేసేసి కబోర్డ్స్ అన్నీ నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. ఈ కబోర్డ్స్ ఏంటంటే మనం ఇలా ఫింగర్తో తీసినా కానీ ఆ ఫింగర్ అచ్చు కూడా అక్కడ పడిపోతుంది అనమాట. సో అందుకని ఇంకా కబోర్డ్స్ కూడా అవన్నీ యాక్చువల్గా ఎవ్రీ వీక్ నేను కబోర్డ్స్ క్లీన్ చేస్తూ అంటే పైగా క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే పిల్లలు మళ్ళీ అది ఇది ముట్టుకొని ఇంకా కబోర్డ్స్ ముట్టుకుంటూ ఉంటారు కదా, సో అక్కడ మరకలు అనేవి పడిపోతాయని చెప్పేసి క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ బెడ్రూమ్స్ మాకు వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ అనమాట. 3 బెడ్రూమ్స్ కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను కిచెన్ జోలికి వెళ్తాను. ఇక కిచెన్ చెప్పనవసరం లేదు, అసలు ఎంత ఉంటుందో అనమాట. సో కిచెన్లో ఏంటంటే మనం కొనేటప్పుడు వస్తువులు అది కొనాలి ఇది కొనాలి అన్ని వస్తువులు ఉండాలి అన్నట్లు ఆలోచిస్తాం, కానీ క్లీన్ చేసేటప్పుడు వెళ్తూనే ఉంటాయి, మనం ఎంత తీసినా వెళ్తూనే ఉంటాయి అన్నమాట. సో ఇక అన్నీ తీసేసి డీప్ క్లీన్ అయితే చేసేస్తున్నాను నేను ఇక్కడ. సో నేనేంటంటే కిచెన్లో కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను. ఏంటి అంటే నేను ఏదన్నా అంటే టిఫిన్లలో ఇలాంటివి అప్పలు కానీ లేదా ఇంకేమైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినప్పుడు షుగర్ ఇవన్నీ అయిపోయినప్పుడు వెంటనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకు అంటే ఇంకా మనకి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నేను కిచెన్ క్లీన్ చేసేటప్పుడు వాటిని క్లీన్ చేయను, అంటే మామూలుగా తడి క్లాత్ పెట్టి తోడుస్తాను కానీ వాటన్నిటిని తోమేయడం ఇవన్నీ అయితే చేయను. ఏం చేస్తానంటే అందులో ఏదైనా ఐటమ్ ఉంటే ఆ ఐటమ్ అయిపోయిన వెంటనే నేను దాన్ని మళ్ళీ నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లో అయితే ఫిలప్ చేసుకుంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. అలా కాకుండా ఇలా ఒకేసారి అన్నీ కడిగి తోమి చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అదే యాస్టీజ్ ఎప్పటికప్పుడు అయిపోగానే నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా నీట్గా పోసి పెట్టుకుంటే ఏంటంటే అంత రిస్క్ ఉండదు. అండ్ ఎప్పుడు మన కిచెన్ చూసినా కానీ నీట్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక ఇంకా డీప్ క్లీన్ అయితే స్టార్ట్ చేశాను కిచెన్. సో ఇంకా నాకైతే ఎలాంటి డస్ట్ ఎలర్జీ లేదండి. ఒకవేళ డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మాస్క్ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే ఇందులో ఉన్న చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, సన్నడి దుమ్ము, అది ముక్కులోకి పోయి ఇంకా జలుబు కావడం ఇవన్నీ అంటే ఇంకా ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా నేను కూడా మాస్క్ వేసుకునేదాన్ని, బట్ అది ఎందుకో నాకు మాస్క్ వేసుకొని చేస్తే ఊపిరాడనట్టు అదో రకమైన ఫీలింగ్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను నార్మల్గానే చేసేస్తున్నాను. అసలు ఎంత పైగా ఎండలు మండిపోతున్నాయో, కాంచి ఉబ్బా అండ్ క్లీనింగ్ అసలు సరిపోయింది అమ్మో అనుకున్నా నేనైతే. ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు వర్క్ కంప్లీట్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు ఫ్రెష్ అప్ కావాలా అన్న ఫీలింగే ఉండే అనమాట. కాకపోతే ఇదంతా క్లీన్ అయ్యాక ఇంకా మొత్తం క్లీన్ చేశాక అదో రకమైన ప్రశాంతత, ఓకే మనం మొత్తం క్లీన్ చేసేసుకున్నాం అన్న ఒక ప్రశాంతత అయితే ఉంటుంది. సో ఇక్కడ నేనైతే తడి క్లాత్ పెట్టేసి అన్ని నీట్గా తూడ్చేసి ఇంకా మళ్ళీ యాస్టీస్ పెట్టేస్తున్నాను అనమాట. కిచెన్లో ఏంటంటే ఎప్పటికప్పుడు అంటే ఎప్పుడు ఇల్లు తుడిపినా ఏదో ఒకటి మారుస్తూ ఉన్నాను అనమాట. అంటే అక్కడ ఇక్కడ అంటే రొటీన్గా చూసి చూసి బోర్ కొడుతుంది కదా, అలా కాకుండా అక్కడిది ఇక్కడ ఇక్కడిది అక్కడ మారుస్తూనే ఉంటూ ఉంటాను. సో ఇంకా కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం క్లీన్ చేయడం అనేది చూపించలేదనమాట, కొంతవరకు వీడియో తీశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేశాక ఇలా ఉన్నాయన్నమాట నా బెడ్రూమ్స్ పరిస్థితి. ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటారనమాట. సో నా బట్టలు యాస్టీజ్ ఇలానే ఉండిపోతాయి, అంత పాడవడం అలా ఏం జరగదు. సో ఇలా క్లీన్గా ఉంచేసుకుంటాను. అండ్ ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే వీలైనంత వరకు కబోర్డ్స్లో న్యూస్ పేపర్ అయితే వేయకూడదంట. న్యూస్ పేపర్ వేస్తే ఏంటంటే చెదలు అనేది ఫాస్ట్గా వస్తుందంట. సో అందుకనే కబోర్డ్స్లలో న్యూస్ పేపర్కి బదులు ఇక్కడ ప్లాస్టిక్ షీట్ ఉంటుంది కదా, సో ఇదైతే వేసాను. అండ్ దీని మీద ఏంటంటే మనం తడి క్లాత్తో తుడవంగానే డస్ట్ అనేది నీట్గా వెళ్ళిపోతుంది. సో ఇలా తూడ్చేసుకొని హ్యాపీగా మనం బట్టలు అనేది సర్దేసుకోవచ్చు. సో నా బట్టలు అయితే నేను ఎట్లా ఉన్నాయో అట్లా యాస్టీజ్ ఉంచుతాను. కాకపోతే మా హస్బెండ్ వచ్చేసరికి అసలు ఈరోజు సర్దితే చాలు, సెకండ్ డేనే మొత్తం పాడు చేసి ఎక్కడెక్కడ లాగి పెట్టేస్తూ ఉంటారనమాట. సో అందుకే ఏం చేశానంటే నేను ఇక్కడ ఉన్నాయి చూడండి ఇవి. సో ఈ జూట్ బ్యాగ్స్ అయితే నేను ఆన్లైన్లో తెప్పించాను, అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్ దేంట్లోనో అయితే తెప్పించాను అనమాట. 300కి 12 ఏమో వచ్చాయన్నమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. ఇదైతే ఇంకా వాళ్ళు తీసిన పడిపోవడానికి చాయిసెస్ ఉండవు. అండ్ ఇటు నుంచి వాళ్ళకి ఏ షర్ట్ కావాలో ఆ షర్ట్ మాత్రమే తీసుకోవచ్చు. అంటే మరీ యాస్టీస్ పెట్టలేరు, అటు చేస్తారు. కాకపోతే ఆ కొంచెం సర్దుకోవచ్చు, కానీ మరీ బట్టలు ఒక్క షర్ట్ తీయమంటే 10 షర్ట్స్ తీసి ఆడబెట్టేస్తారనమాట. సో అప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇది తీసుకొచ్చాను. నాకైతే చాలా యూస్ఫుల్ అయిపోయింది. అండ్ ఇంకా తర్వాతకి నా కిచెన్ అనమాట. నా కిచెన్ చూడండి ఇంకా క్లీన్ చేశాక ఇలా ఉంటుంది. సో క్లీన్ చేశాక ఒకసారి నా కిచెన్ని చూసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. అండ్ కిచెన్ అంటే కిచెన్ కబోర్డ్స్లో ఈ క్లీన్ చేసుకోవడమే కాదు, మళ్ళీ కబోర్డ్స్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేయాలి కదా. సెల్ఫ్లో నీట్గా పెట్టేసి సరిపోదు, మళ్ళీ ఆ కబోర్డ్స్ని కూడా లిక్విడ్ వేసి నీట్గా తుడిచేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. కిచెన్ని నిజంగా కిచెన్ ఇంత క్లీన్గా నీట్గా ఉంటే వంట కూడా చాలా ప్రశాంతంగా చేయాలనిపిస్తూ ఉంటుంది, హడావుడి లేకుండా చికాకు లేకుండా. సో ఫైనల్లీ నా కిచెన్ అయితే ఇలా నీట్గా నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ లైటింగ్స్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ 2 డేస్ పట్టింది నా ఇల్లు క్లీన్ చేసుకోవడానికి. నాకైతే 2 డేస్ నైట్ వరకు అసలు నాకు సరిపోయిందనే చెప్పొచ్చు. ఇల్లు పెద్దగా ఉండాలి పెద్దగా ఉండాలి అనుకుంటాం, కానీ ఈ టైంలో అసలు ఎంత చిన్నగా ఉంటే అంత మంచిదేమన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
ఫైనల్ ఇంకా నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా 2 డేస్ పట్టింది నాకు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడానికి. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా పండగ వరకు నా ఇల్లు అయితే చాలా నీట్గా క్లీన్గా అయిపోయిందనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా ఫుల్ హోమ్ టూర్ అయితే నేను మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను అనమాట. Kitchen tour, home tours and ఎలా సర్దుకున్నాను అండ్ ఏంటి అనేది నేనైతే మీకు షేర్ చేస్తాను. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.